సార్ ఆదోని నుండి నా పేరు సార్ బి అహ్మద్ బారా ఇమాం అహ్మద్ జలీలు. ఆ, సార్ మా మా తాత వాళ్ళది అనమాట, పూర్వీకులది షాపు. డోర్ నంబర్ వచ్చేసి పన్నెండు బై ఎనిమిది వందల నలభై సార్. ఆ ముందు నుంచి ఉందన్నమాట అది. మా మా తాతని అడుగుతుంటారు, ఇది చేసుకుంటారు అనమాట. తర్వాత వచ్చేసి మేము చిన్నగా ఉంటే తర్వాత కోర్టుకు పోయి మేము మా చిన్నాన్న కొడుకులు మేము అంతా మనస్పర్ధలు వచ్చినాక కోర్టు పోయింటిమి. కోర్టుకు పోయి రాజీ అయితిమి, మేము గెలిచినాము. మాకు అవార్డు కాపీ ప్రభుత్వం ఇచ్చింది అనమాట. కోర్టు కాపీ ఇచ్చింది సార్ మనకు. డిగ్రీ కాపీ మనకు వచ్చింది సార్. ఇది ఇచ్చినాక మనకు చెందాల ఇది. ఆ అట్లా కాకుండా ఆ వేరే వాళ్ళు వచ్చేసి ఉమ్, ఆయన వైఎస్ఆర్సిపి లీడరు సునార్ శాషు అని చెప్పి, అతని పేరు వచ్చి సంగ్రాము ఆ, షక్షావలి, ఆ భార్య పేరిట పోయి దొంగచాటుగా రిజిస్టర్ చేపియాలని చెప్పి ఆయన సెప్టెంబర్ పదిహేడవ తేదీ నాడు ఈడ మన ఆదోనిలో ఆ, ఉమ్, సబ్ సబ్ రిజిస్టర్ రాజశేఖర్ సార్ ఉన్నప్పుడు ఆయన పోయి రాత్రి ఎనిమిది గంటలకు పోయి రిజిస్టర్ చేపిస్తుండే. మనకు తెలిసింది సార్. తెలిసినాక మనం పోయి నిలబెడితే సార్, మనము గెలిచినాము, కోర్టు ద్వారా మనం గెలిచినాము, వాళ్ళ గట్టి చేస్తారు మీరు, ఇది పద్ధతిగా సార్ అన్యాయం సార్ ఇది, మేము బీదోళ్ళు అట్లా అని చెప్పి చెప్తే సరే అని చెప్పి నిలబెట్టినారు. అది ని- ఉమ్, దీనిపైన ఉమ్, ఈ ఈ నెంబర్ కూడా ఉంది సార్. ఇది ఇది నిలబెట్టిండేది అనమాట. తర్వాత మళ్ళా నెల నిలిచినాక, ఒక నెల అయినాక ఆ సారు ఆ, ఉమ్, సబ్ రిజిస్టర్ రాజశేఖర్ రాజశేఖర్ సారు హిందూపురంకు ట్రాన్స్ఫర్ అయిపోయినారు సార్. అయినాక ఈ ఉమ్, సునార్ ఉమ్, ఆ, స- శాషు వైఎస్ఆర్ లీడర్ సునార్ శాషు ఆ, సంగ్రామ్ ఆ, అదే సునార్ శాషు ఆయన సు- ఊరికి పోయి ఆ హిందూపురంకు పోయి ఆ సార్కు ఒక ఐదు లక్షల దాకా అమౌంట్ ఇచ్చి ఇది చేసి ఆర్డర్ రిజిస్టర్ చేసుకున్నాడు సార్. ఇది చూడండి, ఇది ఆదోనిలో చేసుకున్నాడు. ఇది ఇది కొట్టేసి మళ్ళా హిందూపురంలో చేసుకున్నారు సార్. ఆ, ఇట్లా చేసుకున్నారు సార్. ఇట్లా వాళ్ళకు ఎట్లా దక్కుతుంది ఇది? అది అట్లా ఎందుకు చేసుకున్నాడంటే, మాకు ఏం సార్ నువ్వు ఇట్లా చేసుకురాదన్నా అని చెప్పి సునార్ షాజీకి చెప్తే ఆయన ఏమన్నాడు, ఇట్లా దండి చేస్తాను నేను పోవాయా, ఇరవై ఆస్తుల దాకా సంపాదించాను, ఇట్లా చేసి నేను, నువ్వు- నువ్వేం చెప్తావు నాకు, ఇరవై లక్షలు ఇస్తాము నువ్వు తీసుకుంటావా అట్లా అని చెప్పి, లేదన్నా ఒక కోటి యాభై లక్షల ఆస్తి ఇరవై లక్షలు గట్టి తీసుకుంటాం మేము, ఏడు మంది ఉన్నాం పంచుకునేది, మా పూర్వీకులది ఇది యాన్సిస్టర్ ప్రాపర్టీ అట్లా అని చెప్తే, ఏ లేదు లేదు, నువ్వు ఏం చేసుకో చేసుకుంటావు చేసుకోపో, ఆ, నేను చేసుకో నేను చేస్తా, లేకపోతే నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ తల కల్పిస్తాను ఏడు మందికి అట్ట ఇట్ట అని చెప్పి భయపడిస్తున్నారు సార్. మేము సరేలే అని చెప్పి మా ఆ, ఉమ్, తర్వాత మాట్లాడదామని ఊరుకుంటారు సార్. తర్వాత ఇలా హిందూపురానికి పోయి హిందూపురంలో స- దొంగచాటుగా పోయి దొంగ రిజిస్టర్ చేసుకున్నాడు సార్. ఈ ఆదోనిలో కొట్టేసినారు అనమాట. కొట్టినాక మళ్ళీ హిందూపురంలో రిజిస్టర్ చేసుకున్నాడు. ఇది చూడండి సార్, ఇది ఆదోనిలో చేసుకుంటే ఈ నంబర్ కొట్టేసి మళ్ళీ హిందూపురంలో చేసుకున్నారు. దీనికి సహకరించినారు మా సారు, సబ్ రిజిస్టర్ సార్ సహకరించి డబ్బులు తిని ఒక ఐదు లక్షల డబ్బులు తిని ఆ, ఇట్లా దొంగచాటుగా తయారు చేసి ఇచ్చినారు. ఇట్లా చేసి అన్యాయం కదా సార్ ఇది మనకు.
ఆ, రాజశేఖర్ సార్.
హిందూపురం.
ఆ హిందూపురం రాజ సబ్ స- సబ్ రిజిస్టర్ రాజశేఖర్ సార్ హిందూపురము. ఇంతకుముందు ఆదోనిలో ఉండే, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఆడ పిలిపించుకుని చేస్తున్నారు సార్.
చేయించుకున్నారు సార్?
చేయించుకున్న వాళ్ళు ఆ, స- సంగ్రామ ఉమ్, ఆ, సంగ్రామ షక్షావళి, ఆ, ఉమ్, భార్య పేరు భార్య భా- వైఎస్ఆర్ లీడర్ అయిన భార్య పేరు రా- ఉమ్, ఆ, నజ్మా నజ్మా భార్య పేరు మీద చేసుకున్నాడు సార్.
వాళ్ళు మీకు ఏమైనా బంధువులు అవుతారా?
ఆ, ఎవరు సార్? వాళ్ళ సార్, వాళ్ళ ఏం బంధువులు కాదు సార్ మనకి.
సంబంధం లేదు.
ఆ, సంబంధం లే. మా పూర్వీకులాసే ఇది. ఆ, సంగ్రామ్ శాసుకు అసలు సంబంధం లే. ఆ, మా దౌర్జన్యంగా ఇట్లా చేసుకున్నాడు సార్. మేమంతా చేసుకుని తినే వాళ్ళము. ఆ, మా మా న్యాయం చేయాలి సార్ మీరందరూ దయచేసి సార్.
మీ పేరు?
నా పేరు బి బారా ఇమాం అహ్మద్ జలీల్ సార్ నా పేరు. ఎమ్మెల్యే సార్ కూడా న్యాయం చేయాలా అందరూ. ఆ, మళ్ళా ఎమ్మెల్యే సార్ వచ్చినాక మేము పోయి కలుస్తాం సార్. మీరు మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలి సార్. మేమంతా బీద పరిస్థితి అనమాట, బీదోళ్ళు ఏడు మంది.